ఎవరెన్ని చెప్పినా విను, కానీ విన్న తర్వాత నీకంటూ ఒక బ్రెయిన్ ఉంది కదా, దాన్ని యూజ్ చేసి నిర్ణయం తీసుకో. తెలుగులో ఇన్ని పద్యాలుండంగా ఈ పద్యమే నా ఫేవరెట్ ఎందుకయింది, అలాగే ఈ పద్యాన్ని నేను నా లైఫ్కి ఎలా ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాను అనేది ఈరోజు topic. Hi friends, welcome to chadhuvukundhamrandi. ఈరోజు సుమతి శతకం నుంచి వినదగునెవ్వరు చెప్పిన అనే పద్యం గురించి డిస్కస్ చేసుకుందాం. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడగన్ వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. ఈ పద్యం యొక్క భావం వచ్చేసి ఎవ్వరేం చెప్పినా వినాలి. అలా విన్న వెంటనే తొందరపడుకోకుండా దాంట్లో నిజమెంతుంది అబద్ధమెంతుందో తెలుసుకొని ప్రవర్తించేవారే బుద్ధిమంతులు అనేదే ఈ పద్యం యొక్క మీనింగ్. ప్రజెంట్ మనమున్న జనరేషన్లో సోషల్ మీడియా ప్రభావం మన మీద చాలా ఉంది కదా. సో సోషల్ మీడియాలో వచ్చే ప్రతిదీ నిజం అనుకోవడం చాలా తప్పు. సో దాంట్లో నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దాన్ని ఒక ఎగ్జాంపుల్ ద్వారా డిస్కస్ చేసుకుందాం. ప్రజెంట్ సొసైటీలో చాలామంది మోసాలకి, స్కామ్స్కి గురవుతున్నారు. దీనికి మెజారిటీ రీజన్స్ వచ్చేసి రెండు. ఒకటి అత్యాశ, రెండు ఎదుటి వ్యక్తిని గుడ్డిగా నమ్మడం, దాంట్లో నిజమెంత అబద్ధమెంతో తెలుసుకోకపోవడం. దీన్ని ఒక ఎగ్జాంపుల్ ద్వారా డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు రామ్ అండ్ బుజ్జి అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. రామ్ బుజ్జితో అంటున్నాడు, బుజ్జి నువ్వు నాకు త్రీ ల్యాక్స్ ఇస్తే స్టాక్ మార్కెట్లో పెట్టేసి నీ మనీని వన్ ఇయర్లో డబల్ చేస్తాను అంటున్నాడు. సో అలా డబల్ చేసినందుకు నాకు కొంచెం కమిషన్ ఇవ్వు చాలు అన్నాడు. బుజ్జి కాసేపు ఆలోచించి టూ రూపీస్ ఇంట్రెస్ట్తో వేసుకున్నా సరే నా మనీ గ్రో అవ్వడానికి త్రీ ఇయర్స్ పడుతుంది, కానీ ఇతను వన్ ఇయర్లోనే చేస్తానంటున్నాడు. అలా చేసినా సరే అతని మనీనే డబల్ చేసుకోవచ్చు కదా, నా మనీని ఎందుకు డబల్ చేయాలనుకుంటున్నాడు, ఇందులో ఏదో మోసం ఉందనుకోనేసి అలా ఆ మోసం నుంచి బయటపడగలిగింది. సో మీరు కూడా ఎవరేం చెప్పినా వినండి, దాంట్లో నిజమెంత అబద్ధమెంత తెలుసుకొని ముందుకు వెళ్ళండి. సో ఫైనల్గా నేను చెప్పేదేమంటే, నేను చెప్పినా ఎవరు చెప్పినా ఎవరేం చెప్పినా సరే ఫస్ట్ వినండి. విన్న తర్వాత దాంట్లో నిజమెంతో అబద్ధమెంతో మీ బ్రెయిన్తో ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సో మీరు కూడా ఈ పద్యాన్ని మీ లైఫ్స్కి ఇంప్లిమెంట్ చేసుకుంటారని కోరుకుంటూ thank you for watching. Keep smiling.